ఏ బ్యాంకులోకి వెళ్ళినా పురుష, మహిళా ఉద్యోగులు ఉంటారు. కానీ వరంగల్ ఎన్ఐటి సమీపంలో ఉన్న హెచ్డిఎఫ్సి కాజీపేట రోడ్డు బ్రాంచ్లో మాత్రం పూర్తిగా మహిళా ఉద్యోగినులే కనిపిస్తారు. మహిళలకు పూర్తి అధికారం, గౌరవం దక్కాలనే ఉద్దేశంతో 2022 నవంబర్ 6న తెలంగాణలో మొదటిసారిగా ఇక్కడ మహిళలతోటే ఈ బ్యాంకును ప్రారంభించారు. హౌస్ కీపింగ్ విభాగంలోనూ వారినే నియమించడం గమనార్హం. బ్రాంచ్ హెడ్ అపర్ణలక్ష్మితో పాటు ఆరుగురు ఉద్యోగినులతో ప్రారంభమైన ఈ బ్యాంకు 30 కోట్ల టర్నోవర్ సాధించింది. వినియోగదారులకు రుణాల మంజూరు, రికవరీలో ప్రతిభ కనబరుస్తూ ఉన్నతాధికారుల మన్ననలు పొందుతున్నారు. సంస్థలో పూర్తిగా మహిళలే ఉంటే వారి శక్తిని నిరూపించుకునేందుకు అవకాశం ఏర్పడుతుందని, వినియోగదారులు మెచ్చేలా సేవలు అందిస్తున్నామని బ్యాంక్ హెడ్ అపర్ణలక్ష్మి తెలిపారు. All the best.